Hi friends, this is Meena. Welcome back to Meena styles.
Water.
ఈరోజు నాకు ఫుల్ ఫీవర్ వచ్చింది. మా చిన్నోడు చూడండి ఎంత బాగా నాకు వాటర్ ఇస్తున్నాడు. ట్యాబ్లెట్ రోజు 2 డేస్ నుంచి అంతే ట్యాబ్లెట్ ఇస్తున్నాడు.
నాకు వద్దు.
నాకు బాగా హెల్ప్ చేస్తున్నాడు.
పోవాలి.
వాయిస్ చూస్తే అర్థమైపోతుంది మీకు, అసలు వాయిస్ రావట్లే,
నాకు వద్దు.
చేసుకో, మెత్త ఉంటుంది.
చాలా కోల్డ్ అయింది. ఇంకా ట్యాబ్లెట్స్ ఇచ్చి ఇంకా
ఏంటిది ఇది? చెర్రీ రియాన్?
చెర్రీ.
డ్యూటీకి అయితే వెళ్ళకుండా తప్పదు.
కొరికిదేమన్నా?
వెళ్ళేసి వచ్చేసరికి అలసిపోయినట్టు అయిపోతున్నా.
నేను కొడుకు.
ఎందుకు?
ఇంకా కాళ్ళు నొక్కుతున్నాడు, ట్యాబ్లెట్స్ ఇస్తున్నాడు.
వామిటింగ్ వస్తుంది.
ఇట్లాంటి ప్రేమ చూస్తే అసలు అమ్మ గుర్తొస్తుంది కదా. ఎవరికైనా అమ్మ చేస్తుంది, నాకు మాత్రం వీడు బాగా హెల్ప్ చేస్తాడు. వీడియో కోసం అనే కాదు, వాడు చేస్తుంది చాలా బాగా అనిపించింది. పిల్లలకు కూడా చాలా పెద్ద మనసు ఉంటుంది. అందరికీ చూపిద్దామని వీడియో తీశాను. వద్దురా అంటే కూడా కాళ్ళు చేతులు అన్నీ నొక్కి చాలా బాగా హెల్ప్ చేశాడు నాకు. బాగాలేనప్పుడే కదా మనకి ఎవరు ఎట్లా చేసేది తెలిసేది. వీడైతే ఇంకెంత బాగా చేశాడో ఎవరైనా చెప్పారేమో అన్నట్టే చేశాడు.
ఏం నుంచి ఏంటి?
పని చేసి ట్యాబ్లెట్ వేసుకున్నావు కదా పడుకో, ఇంకా నువ్వేం చేయకు పడుకో అని రగ్గు తెచ్చి కప్పిన వాడికి కప్పడానికి రావట్లే. వాడు కూడా మొత్తం పైనకి వచ్చి మరీ కప్పుతున్నాడు. అంతే కదా, ఇంతకన్నా ఎక్కువ మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం మన పిల్లల నుంచి.